శ్రీమాత్రి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా వీళ్ళే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులైన రాసుల వారు. ఈ 2024వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు వీరి అదృష్టం ఒక వెలుగు వెలుగుబోతున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం అవ్వబోతుంది. ఈ కారణం చేత ఈ 2024వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయం అనేది ఈ రాసుల వారికి అత్యంత లాభదాయకంగా, యోగదాయకంగా ఉండబోతుంది. ఇక ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి అనేక ప్రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభయోగాలు అనేవి ఈ రాసుల వారికి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోయేటటువంటి రాసుల వారు ఎవరు? వీరికి ఆ శ్రీ మహర్షిదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఈ రాసుల వారికి ఈ కాలంలో ఏ ఏ రకాల శుభయోగాలు అనేవి కలుగుతాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క కృపా కటాక్షాల వలన ఈ 2024వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. ఈ కారణం చేత వీరి జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఇక వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవడానికి ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల ప్రభావం అనేది మన దైనందిన జీవితంపై ఎంతో ప్రభావాలు చూపుతూ ఉంటాయి. గోచారంలో ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాశి చక్రంలోని అన్ని రాశుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఇక ఈ కారణం చేత ఈసారి గోచారంలో గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహర్షిదేవి జ్యోతిష చక్రంలోని 12 రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు వారి అదృష్టాన్ని ఒక వెలుగు వెలగబోతున్నది.
ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం చేత ఈ రాసుల జాతకులకు ఈ 2024వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది ఈ రాసుల వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకులకు కెరీర్ పరంగా వీరు చేస్తున్న అన్ని రంగాల వారికి 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక దేవి ధనలక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక ఈ విషయం మనందరికీ తెలిసిందే, ఈ ప్రపంచంలో అందరూ ఒకే విధంగా జీవించరు. వారు ధనవంతుడా లేక పేదవారా అనేది వారి వారి కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పేదవాడిగా పుట్టినా అతని కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక కొంతమంది ఇలా కూడా ఉంటారు, వారు ధనవంతులైనా పేదవారైనా వారి మనసులో ధనాన్ని సంపాదించే కోరిక విపరీతంగా ఉంటుంది. దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గోచారంలో గ్రహాలలో ఒక అద్భుతమైన ఒక విధమైన పరివర్తన అనేది చోటు చేసుకుంటుంది. దీని కారణంగా జ్యోతిష చక్రంలోని 12 రాసుల్లో కొన్ని రాసుల వారి యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో. ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం వీరికి ఎంతో భాగ్యవంతంగా ఉండబోతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాసుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వెలుగులు నింపబోతున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు వీరికి అనేక ప్రకాల చేత ధనలాభాలు కలిగేటటువంటి యోగాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అనేక ప్రకాల ధనలాభాలు, ధనయోగాలు, అలాగే అద్భుతమైన శుభ ఫలితాలు పొందబోతున్నారు. అందులో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఇక కన్యా రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో మీకు అన్ని రకాల లాభాలు, ధన యోగాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు మీకు కలగబోతున్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఎంతగానో ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అందులో తప్పకుండా విజయాలను మీరు సాధిస్తారు.
ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక మీకు ముఖ్యంగా ఒక విషయం మేము తెలియజేస్తున్నాం. మీరు ఏ పనులు మొదలు పెట్టేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని మనసులో స్మరించుకొని పనులు ప్రారంభించినట్టయితే ఆ పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం నెలకొంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇక తరువాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ 2024 సంవత్సరం నుండి 2050 వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు, అలాగే వేతనంలో వృద్ధి ఉంటుంది. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు విజయం సాధిస్తారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారికి వ్యాపారాభివృద్ధి విపరీతంగా ఉంటుంది. మీకు లాభాలు అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రయత్నాలు, కలలు అనేవి నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక తర్వాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు విశేషమైన కృపాకటాక్షాలు మీకు సిద్ధించబోతున్నాయి. మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. మీ యొక్క దాంపత్య జీవితంలో మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కూడా కలిగేటటువంటి శుభ సూచికలు మీకు కలగబోతున్నాయి. ఇక మీ యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో వృద్ధి చెందుతుంది. ఇక తులారాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. అలాగే ఆఫీసుల్లో పనులు సమయానికి పూర్తవుతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో తులారాశి వారికి ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా అందులో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ఈ సమయం ఎంతో యోగదాయక సమయంగా ఉండబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి ఈ 2024 సంవత్సరం నుండి 2050 వరకు ఉండేటువంటి సమయం ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ పనుల్ని కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి ఈ సమయంలో సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇక ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ ఎదుగుదల మీద కొంచెం ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా సమయంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు రాశి చక్రంలోని ఈ రాశుల వారికి ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఏ విధంగా సిద్ధించబోతున్నాయి. మీరు మీ జీవితంలో క్రమం తప్పకుండా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ధ్యానించండి. ప్రతి శుక్రవారం అమ్మవారిని భక్తితో పూజించండి. మీకు తోచిన విధంగా పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు అన్నదానం చేయండి. నలుగురికి సహాయం చేస్తే ఆ దైవం కూడా మీకు వెన్నంటే ఉంటుంది. అలాగే మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ఈ 2024 సంవత్సరం నుండి 2050 వరకు మీకు అత్యంత లాభదాయకంగా, యోగదాయకంగా, శుభదాయకంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.